తెలుగు రాష్ట్రాల్లో మొత్తం ఎక్కడ ఏ పెద్ద షాపింగ్ మాల్ ఓపెన్ చేసినా కూడా మీరే కనిపిస్తున్నారు. సో లక్కీ గర్ల్ అంటున్నారు, లక్కీ హ్యాండ్ అంటున్నారు. సో ఎలా అనిపిస్తుంది?
చాలా I feel blessed and grateful. Lucky నేనో కాదో తెలీదు. డెఫినెట్గా I feel lucky because today పర్టికులర్గా ఈరోజు మనం Lucky Shopping Mall launch in Nellore, వాళ్ళ థర్టీన్ స్టోర్ లాంచ్కి వచ్చాం కాబట్టి I feel lucky and luck ఉంటే లక్కీ ఉంటుంది కాబట్టి యా.
మళ్ళీ జబర్దస్త్ రీఎంట్రీ ఇచ్చారు. సో ప్రేక్షకులందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అండ్ ముందు ముందు మీ ప్రాజెక్ట్స్ ఎలా ఉంటాయి?
I don't think continue లేదు, ట్వెల్వ్ ఇయర్స్ సెలబ్రేషన్ కాబట్టి వచ్చాను నేను and I felt really nice అందరినీ కలిసి ఆ రోజు. యా,
హరిహర వీరమల్లులో మీ డ్యాన్స్ చాలా బాగా నచ్చిందని అందరూ కూడా మా రివ్యూలో చెప్పారు. సో మీకు ఎలా అనిపించింది?
నిజంగా నేను ఆల్మోస్ట్ అంటే చాలా, it's been close to five years that I shot that song. I మేము నాకు చాలా క్లియర్గా గుర్తు, మూడు రోజులు ష- మూడు నైట్ షూట్ ఉండే. త్రీ నైట్ షూట్ చేసిన తర్వాత ఫోర్త్ నైట్ లాక్డౌన్ అయ్యింది, the first twenty twenty March twenty second. So I was like, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది? మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్లో యాక్టివ్ అయిపోయి ఆయన మళ్ళీ ప్ర you know ప్రమాణ స్వీకారం చేసి ఇంకా ఎప్పుడవుతుందో అనుకున్నా, కానీ ఆయన చాలా కమిటెడ్గా సినిమా మీద ప్రేమతో, సినిమా వాళ్ళంటే ఆ, గౌరవంతో, అలాగే రెస్పాన్సిబిలిటీగా తీసినప్పుడు I felt really nice. Cinema release తర్వాత అందరు పాట గురించి చాలా, everybody should watch Harihara Veeramallu, particularly in theatres. Yeah,
నెల్లూరుకి మీరు చాలా సార్లు వచ్చే ఉంటారు. ఏమనిపిస్తుంది నెల్లూరు గురించి? మీరు ఏం చెప్తారు?
నాకు నా ఊర్లాగే అనిపిస్తుంది నెల్లూరు ఎప్పుడు వచ్చినా.
మీ ఊర్లాగే అనిపిస్తుందా?
డెఫినెట్గా అంత అంత ఆదరాభిమానాలు, చాలా ఎలక్ట్రిఫైయింగ్ క్రౌడ్ ఉంటుంది ఎప్పుడు. I'm always I'm always grateful నెల్లూరుకి రావడం. Thank you. I'm sorry you're facing so much of
Lucky shopping mall lucky shopping మాల్కి స్వామి గారు మళ్ళీ మిమ్మల్ని ఇన్వైట్ చేశారు. సో ఎలా అనిపిస్తుంది?
నేను లెక్క పెట్టట్లేదు, నేను లెక్క పెట్టను, మన ఇంటిది కాబట్టి I'm always there for them no matter what, so I'm happy.